నమస్తే, welcome to Kiran T V. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను ఒక వీడియో చూశాను. సో ఆ వీడియో గురించి ఈరోజు మాట్లాడదామని అనుకుంటున్నాను. ఆ వీడియోలో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా పాయింట్ నేను అడుగుతూ ఉంటాను.
ఇదేనా
ఎస్, ఇదే.
ఈ వీడియోనా? సాక్షి టీవీలో వచ్చింది. సాక్షి టీవీలో వచ్చిన వీడియోల గురించి కూడా మనం మాట్లాడుకోవాలా ప్రియాంక గారు?
ఆచరించేవాడు
అంటే జనరల్గా డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా సార్, ఆయన చాలా డౌట్స్ నాకు,
దిక్కు అదొక దిక్కుమాలిన ఛానల్. ఆ దిక్కుమాలిన ఛానల్లో కూర్చొని దిక్కుమాలిన యూజ్లెస్ ఫెలోస్ కూర్చొని డిస్కషన్స్ చేస్తుంటారు.
కానీ అలాంటి వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ఆన్సర్ ఇవ్వాలి అని అనిపిస్తుంది.
దాన్ని దాన్ని కూడా మనం చూడాలా అని అంతేనంటారా?
ఎస్,
వాళ్ళకు కూడా మనం ఆన్సర్ ఇవ్వాలా?
డెఫినెట్గా.
సరే, వాళ్ళు అనుకునే అభిప్రాయాలు ఇతరులు అవునా అని వాళ్ళు అనుకుంటారు కదా, వాళ్ళ కోసం చేద్దాం.
ఎగ్జాక్ట్లీ
వీళ్ళకంతా తెలుసు, వీళ్ళంతా పేటిఎం బ్యాచ్లు కాబట్టి వీళ్ళ కోసం కాదు, కానీ వీళ్ళు చెప్పిన అంశాలు ఎవరైనా నమ్మితే ఎందుకు నమ్మకూడదని చెప్పాలి, అంతే. అంతేనా? సరే, రైట్.
ఎగ్జాక్ట్లీ. అయితే కొన్ని ఏంటి తెలుసా, first of all pawan kalyan రాజకీయ ప్యాకేజ్లో భాగంగా పొద్దున ఒక వేషం వేసుకుంటున్నాడు, దీక్ష వేసుకుంటున్నాడు, మధ్యాహ్నానికి ఆ దీక్ష తీసేసి తన అసలైన కాస్ట్యూమ్లో తిరుగుతున్నాడు అని అనేసి అంటున్నారు. నేను చెప్పడం ఎందుకులేండి, ఇందులో విందాం కొంచెం.
బూట్లు వేసుకొని ఏదైతే చెప్పులు వేసుకొని పూజలు చేయడు. ఈ ఒక్క దుర్మార్గుడు ఈయన ఇలా ఇలా పార్ట్నర్ పవన్ కళ్యాణ్ చేస్తాడు. నిన్న ఇందా మీరు పవన్ కళ్యాణ్ టాపిక్ ఎత్తారు కాబట్టి నిన్న వేస్తారు ఆ దీక్ష అన్నాడు, పేరు అది గుర్తురావట్లేదు.
ఉమ్. ప్రాయశ్చిత్తం, జీవితంలో చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం.
ప్రాయశ్చిత్తమా?
ఈ లడ్డు అక్కడ చూడండి, ఆ యాంకర్ అనే వ్యక్తి ఎంత వెటకారం చూడండి. జీవితంలో చేసిన తప్పు, జీవితంలో చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి చేయాలి. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి చేయాలి. బెంగళూరు ప్యాలెస్ కథలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దుర్మార్గమైన కథలు, కొంతమందిని దుర్మార్గంగా కొట్టి బలవంతంగా చేసిన పనులు కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ వాళ్ళ బెంగళూరు ప్యాలెస్లోంచి బయటికి రావట్లేదు, కానీ ఆ గోడలను అడిగితే చెప్తారు. ఏదైనా ప్రాయశ్చిత్త దీక్షలు చేయాలంటే ఆయన చేయాలి. ఒక భార్యను పెట్టుకొని పది మందితో తిరగడం ఇలాంటి వాళ్ళు ప్రాయశ్చిత్త దీక్షలు చేయాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు అతని ఉద్దేశం ఏంటంటే జీవితంలో చేసిన తప్పులు అంటే పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, అంతకుమించి వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు?
పర్సనల్ టార్గెట్స్ కూడా చేస్తారు,
వాళ్ళ జీవితంలో వాళ్ళ అధినాయకుడి దగ్గర నుంచి వీళ్ళ వరకు, ఈ పేటీఎం బ్యాచ్ వరకు వాళ్ళ జీవితంలో వాళ్ళు మాట్లాడగలిగిన ఒకటే ఒక అంశం, పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, చట్ట ప్రకారం చేసుకున్నారు, రాజ్యాంగం ప్రకారం చేసుకున్నారు. మీకు రాజ్యాంగం పట్ల మీకు ఆ గౌరవం, ఆ మర్యాద మీకు లేకపోతే ఈ దేశంలో ఉండద్దు. ఇలాంటి వాళ్ళందరూ ఈ దేశంలో ఉండటానికి అర్హులు కాదు. చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఆయన చేసుకునే పెళ్ళిళ్ళను కూడా హేళన చేసే యూజ్లెస్ ఫెలోస్ వీళ్ళందరూ. వీళ్ళందరినీ అందుకే పదకొండులో కూర్చోబెట్టారు జనం. అయినా బుద్ధి రాదు వీళ్ళకి. సరే, నెక్స్ట్ విందాం.
చూద్దాం. అన్నీ వాళ్ళు ఫస్ట్ ఒక దగ్గర స్టార్ట్ చేశారు,
దేనికి ప్రాయశ్చిత్త దీక్ష అంటే నిన్న
అదే ఎక్కడెక్కడికి వెళ్ళారో చూద్దాం.
మళ్ళీ అక్కడ దాకా పర్సనల్
చాలా
ప్రాయశ్చిత్తం కదా.
కూడా.
ఉన్నాయి కదా తప్పులు.
ఇదిగోండి సార్, ఒక్క నిమిషం జూమ్ చేయండి అన్న. ఇది నిన్న రాజకీయ
చేయబ్బా,
ఒకసారి ఆ ఫోటో పెట్టండి, ఫోటో పెట్టండి.
ప్యాకేజీలో నిన్న రాజకీయ ప్యాకేజీలో భాగంగా చేసిన దీక్ష, సారీ నిన్న రాజకీయ ప్యాకేజీలో భాగంగా నిన్న వేసుకున్న డ్రెస్సు, నిన్న దీక్ష
జూమ్ అంటే చేయబ్బా నువ్వు కూడా, ఈయనేం చూపిస్తాడు.
ఇదే
స్టార్ట్ చేశాడు. ఇదేం పైన ఫోటో, ఒక్క నిమిషం.
ఇదేమో నిన్న రాజకీయ ప్యాకేజ్, ఇవాళ కింద సినిమా ప్యాకేజ్.
నేను మనోడు ఎక్కువ శ్రమ పడ మనోడు ఎక్కువ శ్రమ పడకుండా నేనే దీన్ని పాజ్ పెట్టాను.
రాజకీయ ప్యాకేజ్, సినిమా ప్యాకేజ్ అట.
చూపి అమ్మా ప్రవీణ్, నువ్వు పైన పవన్ కళ్యాణ్ గారు దీక్షలో డ్రెస్సులో ఉన్నారు, కింద పవన్ కళ్యాణ్ గారు hariharaveeramallu సినిమా షూటింగ్లో ఉన్నారు. ఇది రాజకీయ ప్యాకేజీలో భాగం అంట, ఇది అసలు రూపం అంట.
సార్ ఇంకొంచెం ఉంది వినండి సార్, విన్న తర్వాత.
ఇది ఆయన
అదేమో వచ్చింది కాదా?
కాదు
కాదా? పోన్లే మార్చారు, పోన్లే మార్చారా?
సినిమా అయిపోయింది ఒక రోజుకి దీక్ష.
ఏమార్చారా?
ఇది ఇట బ్రహ్మాండం ఇల్లు హిందూ మత ఉద్ధారకులు. ఏదన్నా పూజన్న పర్ఫెక్ట్ చేయండి నాయన.
పదకొండు రోజులు చేస్తానన్నారు కదా, పదకొండు రోజులు
పదకొండు రోజులు షూటింగ్ అండి అక్కడ.
పదకొండు రోజులు షూటింగ్ కోసమని జనాలకి ఎటు అందుబాటులో ఉండకుండా ఉండటం కోసం దీక్ష చేస్తున్నా మీకోసం అని చెప్పి ఆడినటువంటి డ్రామా.
పదకొండు రోజులు షూటింగ్ అని దీక్ష దీక్ష చేస్తానని చెప్తున్నారు.
నిజమేనది?
విజయవాడ పరిసర ప్రాంతాల్లో
నిజమేనండి వాళ్ళ షూటింగ్
షూటింగ్లో ఉందా?
షూటింగ్ ఉంది.
hariharaveeramallu, అది కూడా విజయవాడలోనే ఒక అద్భుతం.
హరిహర వీరమల్లు.
అది దీని గురించి మనం మాట్లాడుకుందాం, తర్వాత ఇంకేమైనా ఉంటే కూడా మాట్లాడదాం.
రైట్,
వీళ్ళొక్క దిక్కుమాలని ఎదవలు. ఇతను వెంకటరెడ్డి, ఇతను కేఎస్ ప్రసాద్ అనుకుంటా. ఇతను ఇవాళ చచ్చిపోయి పదకొండవ రోజు దినం కూడా చేయాలి కదా ఇతనికి అని అతనే ఏం చెప్పాడంటే, పవన్ కళ్యాణ్ గెలిస్తే నేను చచ్చిపోతాను, నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాకు వచ్చి దినం పెట్టండి అని చెప్పాడు వాడు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గెలవడని చెప్పేసి ద్వేషభావంతో పవన్ కళ్యాణ్ మీద మాట్లాడిన ఒక యూజ్లెస్ ఫెలో ఇతను. అతను ఒక పేటిఎం కుక్క. వీళ్ళిద్దరూ టీవీ ఛానల్లో కూర్చొని మురుగుతూ ఉంటారు. వీళ్ళెంత మురిగినా కానీ జనం వీళ్ళని పదకొండులో కూర్చోబెట్టారు. సో వీళ్ళు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారు. వీళ్ళకి అర్హత లేని యూజ్లెస్ ఫెలోస్ వీళ్ళందరూ వీళ్ళు మాట్లాడతారు. సరే, నేను కూడా కొంచెం పరుషంగా మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది హిందూ మతానికి సంబంధించిన అంశం కాబట్టి నేను యాజ్ యాజ్ ఎ హిందువు నా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి, నేను కూడా కొంచెం ఎమోషన్ అవుతున్నా. హిందూ మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తులకు వత్తాసు పలుకుతూ వీళ్ళు మాట్లాడుతున్నారంటే వీళ్ళని నేను మనుషులుగా కూడా లెక్క చేయను, అందుకే మాట్లాడుతున్నా. ఈయన నాకు మంచి మిత్రుడు, ఈయనంటే గౌరవం ఉంది. ఈయన కూడా ఇవాళ దాంట్లో కూర్చొని అదే మాటలు మాట్లాడుతున్నాడు. ఈయన గౌరవం ఉంది కానీ ఇవాళ ఎన్నో ప్రేలాపనలు పేలాడు ఇతను పవన్ కళ్యాణ్ గురించి. ఏ రోజు నేను ఒక్క మాట ఇతని గురించి మాట్లాడలే. ఇవాళ హిందూ మతం గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి నేను ఒక మాట అదనంగా మాట్లాడాల్సి వస్తుంది. అతనంటే మురుగుతూ ఉంటాడు ఇప్పుడు, దాని గురించి పెద్ద మన లైట్ తీసుకోవాలి. అయితే నేను ఇవాళ ఇక్కడ చెప్తుంది, వీళ్ళు చెప్తున్న ఆరోపణ ఏంటంటే రాజకీయ ప్యాకేజీలో భాగంగా దీక్ష తీసుకున్నాడు, తర్వాత ఆయన మధ్యాహ్నం నుంచి చూస్తే షూటింగ్కి వెళ్తున్నాడు. సో షూటింగ్ అనేది ఆయన ఆశ, సినిమా ప్యాకేజ్, అది రాజకీయ ప్యాకేజ్.
సినిమాల్లో ప్యాకేజ్లో భాగంగా కాస్ట్ ప్యాకేజ్.
రాజకీయ ప్యాకేజ్ ఎవరి దగ్గర తీసుకున్నారు? ఇట్లానే కదా ప్యాకేజ్ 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 అనే కదా. ఇవాళ దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారి గురించి గర్వంగా చూస్తుంది. ఇవాళ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉంది దేశంలో అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆ ఆ విషయం వీళ్ళందరికీ తెలుసు, కానీ అక్కసు తట్టుకోలేకపోతున్నారు, బాధ, పవన్ కళ్యాణ్ వల్లనే వీళ్ళందరూ ఓడిపోయారని బాధ. పవన్ కళ్యాణ్ కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచాడు. అది దేశంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. అదొకటి పక్కన పెడదాం, రికార్డ్ అది. రెండవది చెప్తున్నా, పవన్ కళ్యాణ్ వల్ల వీళ్ళు కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన నూట డెబ్బై ఐదు స్థానాల్లో పవన్ కళ్యాణే టీడీపీ విజయానికి కూడా మూల కారణం. బీజేపీకి అన్ని సీట్లు వచ్చినాయి అంటే కూడా పవన్ కళ్యాణే కారణం. ఈ సీట్లతోనే దేశంలో ఈసారి ప్రభుత్వానికి బీజేపీకి తక్కువ సీట్లు వస్తే ఎన్డీఏకి, ఇక్కడొచ్చిన సీట్లతోనే ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ నిలబడింది అంటే అతిశయోక్తి కాదు. స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పార్లమెంటు సాక్షిగా ఏమన్నాడండి? అతను ఒక మనిషి కాదు, అతను ఒక తుపాను అన్నాడు. ఆంధీ పవన్ అయ్యే ఆంధీ హై అన్నాడు కదా. నా పెద్ద హిందీ రాదండి, కొంచెం తప్పులుంటే మన్నించండి. అంటే ఒక తుపాను, ఒక సునామీ లాంటి వ్యక్తి, అంత పవర్ఫుల్ అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని పొగిడారు. వీళ్ళంతా బచ్చాగా వీళ్ళందరూ. వీళ్ళు ఏమంటున్నారు, ఉదయం రాజకీయ ప్యాకేజ్, ఇంకా రాజకీయ ప్యాకేజ్ తీసుకోవడం ఏముందండి? పవన్ కళ్యాణ్ గారు దేశం మొత్తం ఆయన వైపు చూస్తుంది, ఆయన రాజకీయ ప్యాకేజ్ ఎందుకండి? ఆయన హిందూ మతాన్ని వీళ్ళకి తెలుసో లేదో చాతుర్మాస దీక్ష అని చేస్తారు. ఆయన నాలుగు నెలల పాటు, ఆయన పది రోజులు పదకొండు రోజులు కాదండి, నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్ష తీసుకుంటారు. ఆయన ఆ దీక్ష తీసుకుని హోమం చేస్తారు. వారాహి ఆయన వాహనం చూసిన ఆ మంగళగిరి కార్యాలయం చూస్తారు. పూజ చేయందే హోమం చేయందే ఆయన ముందుకు కదలడు. అంత గొప్ప భక్తుడు. హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక టార్చ్ బేరర్ ఎవరైనా ఉన్నారు ఇవాళ రోజుల్లో అంటే ఆయనే అని చెప్పాలి. ఎందుకంటే ఇవాళంతా కూడా క్రిస్టియన్ మయమైపోయింది, మొత్తం ఇస్లాం వచ్చేస్తుంది, ఒకవైపు క్రిస్టియానిటీ చాప కింద నీరులాగా విస్తరిస్తూ ఉంది. ఈ సమయంలో హిందూ మతాన్ని ఇతర మతస్థుల్ని కించపరచక్కర్లా, కానీ హిందూ మతాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ బాధ్యత ఆయన తీసుకున్నాడేమో అనిపిస్తుంది నాకు. అది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇంకొక అంశం, అయ్యప్ప మాల వేసుకుంటారు కదా ప్రియాంక గారు, మీకు తెలుసు కదా అయ్యప్ప మాల. మీ నాన్నగారు కూడా సినిమాల్లో వాటిల్లో మీ నాన్నగారు కూడా నటిస్తూ ఉంటారు కదా. అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు సినిమా స్టార్లు ఎవరైనా కానీ ఆ కాస్ట్యూమ్ తీసి సినిమా కాస్ట్యూమ్ వేసుకొని షూటింగ్ చేసిన తర్వాత మళ్ళీ అదే కాస్ట్యూమ్ వేసుకుంటారు.
మన ప్రొఫెషన్ని మనం
వృత్తిని వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి కదా ఎవరైనా.
ట్రూ.
పోనీ వీళ్ళ నాయకుల్లాగా దొంగ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, వేల కోట్ల రూపాయల ధనము ప్రజాధనాన్ని లూటీ చేసిన వ్యక్తి కాదు, కష్టపడి సంపాదిస్తున్నాడు. ఇవాళకి కూడా ఆయన అనుకున్న సినిమాలు పూర్తి చేయాలి, వస్తే డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టే వ్యక్తి. ఐదు కోట్ల రూపాయలు ఒక ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు, తెలంగాణకు ఒక కోటి రూపాయలు ఇచ్చారు. ఆరు కోట్ల రూపాయలు ఇచ్చిన ఒక ఉదాత్తమైన మనిషి అండి ఆయన. వీళ్ళ నాయకుడు కోటి రూపాయలు అన్నాడు, ఇప్పుడు ఇప్పుడు వరకు పత్తా లేదు, కోటి రూపాయలు ఎక్కడిచ్చాడో పత్తా లేదు. వీళ్ళు మాట్లాడతారు. సో మనందరికి మీ అందరికి కూడా తెలుసు అండి, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు వృత్తి ధర్మం, వృత్తి ధర్మంలో భాగంగా మనం ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాం, యూనిఫామ్ వేసుకోవాలి. మనం ఏం చేస్తామండి, యూనిఫామ్ వేసుకుని ఆఫీస్కి వెళ్తాం.
తర్వాత మన పైన ఒక కండువా వేసుకుంటాం అంతే, యూనిఫామ్ వేసుకుని అక్కడికి వెళ్తాము. సో మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చి మళ్ళీ మనం ఈ వస్త్రధారణ ఏదైతే దీక్ష వస్త్రధారణ ఉంటే ఆ వస్త్రధారణ ధరిస్తాం. ఇవాళ మీరు చూసారో లేదు, దుర్గమ్మ పాదాల చెంత మెట్లను శుభ్రం చేశాడండి పవన్ కళ్యాణ్ గారు.
ఓ
మెట్లను శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టి ప్రాయశ్చిత్తం. దేనికి ప్రాయశ్చిత్తం? లడ్డూకి అపవిత్రం జరిగింది. ఆయన ఎంత గొప్ప మాట మాట్లాడాడంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డిదే తప్పు అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను నిందించట్లేదన్నాడు. అజాత శత్రువు అతను. ఆ మాట ఎవరైనా అంటారండి? జగన్మోహన్ రెడ్డి బాధ్యత అంటారు కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను నిందించట్లేదు, ఒక తప్పు జరిగిపోయింది, దానికి పాలక మండలి, ఆయన నియమించిన పాలక మండలి తప్పు ఇది అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇలా చేయించాడని కూడా అంటలేదు పవన్ కళ్యాణ్ గారు. ఆయన నియమించిన పాలక మండలి తప్పు ఇది, అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు తప్పు ఇది, తెలిసి మాకెందుకు చెప్పలేదు, తెలిసి ఇది ఎందుకు బయట పెట్టలేదు, తెలియదా, తెలియకుండా ఎలా జరిగింది, దానికి బాధ్యులు ఎవరు శిక్షించండి అంటున్నాడు. అంతే తప్ప ఇది రాజకీయ కోణంలో ఆయన చూడట్లా, ఇది హిందుత్వాన్ని కాపాడుకోవాల్సిన కోణంలో చూస్తున్నారు. ఇంకా వీళ్ళు మాట్లాడుతున్నారంటే వీళ్ళకి నేను చెప్పినట్టుగా వీళ్ళకి బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమీ ఉండవు వీళ్ళకి.
అయితే పవన్ కళ్యాణ్ గారు హిందూ మతంలోకి కన్వర్ట్ అయ్యారు అని అనేసి అని అంటున్నారు వీళ్ళు.
హిందూ మతంలోకి కాదు ఆయన అన్నది ఒకసారి విందాం.
సెట్టింగ్ లో పెట్టారు.
ఇవాళ మార్చి రిలీజ్ చేస్తామని కూడా ఇది ఇచ్చారు.
ఇది చూడండి సార్, ఇది రాజకీయ ఇది మళ్ళీ ఒకసారి ఇదే
మార్చి రిలీజ్ చేయకూడదా? మార్చిలో రిలీజ్ చేస్తాం కూడా చెప్పాయండి కేఎస్ ప్రసాద్ గారు చెప్తున్నాడు. రిలీజ్ చేయకూడదా అండి? సినిమాలు చేసుకోకూడదా? ఆయన వృత్తి ధర్మాన్ని ఆయన చేసుకోకూడదా? ఎట్టొస్తే మీలాగేమన్నా లక్షల కోట్లు దొబ్బేశారా ఏమన్నానా? ప్రజల సొమ్ము ఏమన్నా లూటీ చేశారా ఏమన్నానా? ఎక్కడి నుంచి వస్తారా ఆయన డబ్బులు? వాళ్ళు కష్టపడాలి పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఏదో పని చేసుకోవాలి, బతకాలి. మీలాగా తాతలు తండ్రులు సంపాదించిన అక్రమాస్తులు లేవు, మీలాగా లూటీ చేసిన సొమ్ము లేదు. మీ వల్ల అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు జైలు పాలైనారు, అంతలాగా లూటీ చేశారు ప్రజాధనాన్ని. మీరు మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు నలభై మూడు వేల కోట్లకు లెక్క లెక్క చెప్పాలని సిబిఐ కేసేసింది. మరి అవి చూసుకోండి, మీ ముడ్డి కింద ఉండేవి, గురిగింజ కింద సామెత గుర్తొస్తుంది నాకు. ఆయన కష్టపడి ఆయన సినిమా తీసుకుంటే వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంటో నాకు అర్థం
రాజకీయ ప్యాకేజీలో
మొన్న ఏమార్చి షూటింగ్కి వెళ్ళిపోయారు.
కాదు.
ఇదిగోండి సార్, నిన్న రాజకీయ ప్యాకేజీలో, ఈ రోజు సినిమా ప్యాకేజీలో అద్భుతం.
మరి
వీళ్ళు ఇప్పుడు తిరుమల అపవిత్రం అయిపోయిందని చెప్పి తిరుమల తిరుమల అపవిత్రం తినమని చెప్పి వీళ్ళ నాన్న చెప్పాడంట.
ఫాస్ట్ పెడితే ఒకసారి వెనకనండి, ఇక్కడే ఇంపార్టెంట్ పాయింట్
అట్లానే ఈయన ఈయనేందో మరి పద్దాలు దీక్షలు అంటాడు, ఒక్కటన్నా చక్కగా హిందూ మతం మీద ఈ ఈయన చేసేటప్పుడు ఉండదు.
Yes yes yes
ఇంకోటి రెండోది, ఈయన beef బీఫ్కు సంబంధించినటువంటి
yes yes
బీఫ్ గురించి ఎగ్జాక్ట్లీ
వీడియోలు మీ మీరు కూడా ఇల్లు ఉంటారు. ఏదైతే బీఫ్ తినమని చెప్పి వీళ్ళ నాన్న చెప్పాడంట. అట్లానే ఇంకెవరో స్వామి వివేకానంద అంటే ఈయనకి చెప్పి బీఫ్ తినండి ప్రాబ్లం లేదని చెప్పాడంట.
వివేకానంద గారు
ఈ బీఫ్ తినమనేటటువంటి ఈ దుర్మార్గుడు ఈయన హిందూ మత ఉద్ధారకుడా?
హిందూ మతం
yes
దేని దేన్ని తీసుకొని వీళ్ళందరినీ శిక్షించాలి సార్ మీరు చెప్పండి? బాప్తిజం తీసుకున్నానన్నాడు, ఈ దీక్షలు తీసుకున్నారా?
సారీ
చెప్పండి.
సారీ, నేను రాంగ్గా చెప్పాను. రైట్, అదే బాప్టిజం తీసుకున్న అతను మళ్ళీ ఇప్పుడు హిందూయిజం తీసుకోలేదా అని.
ఆయన ఎక్కడ బాప్టిజం తీసుకోలేదు. మరి ఉంటే వెంటనే సాక్షి ఏం చేసేది, బాప్టిజం తీసుకుని వీడియోలు వేసేది. కానీ ఆయన బాప్టిజం తీసుకోలేదు. ఆయన ఆయన ప్రతి మతాన్ని పరమత సహనం, హిందూ మతంలో ఉన్నది ఏంటి ప్రియాంక గారు, పరమత సహనం అని ఉంటుంది. ప్రతి మతాన్ని మనం గౌరవించాలి, అంతేనా? మన మతాన్ని మనం ఆరాధించాలి, పరమతాన్ని గౌరవించాలి. సో అది అది పాటిస్తాడు ఆయన. సో ఆయన పెళ్లి చేసుకున్నా లేకపోతే ఆయన ఇతర మతాల దగ్గరికి వెళ్ళినా గౌరవిస్తాడు, తన మతాన్ని తను ఆరాధిస్తాడు. మన తల్లిదండ్రుల్ని మనం ఆరాధిస్తామండి. పక్కన ఇంకొక నా మా తల్లిదండ్రుల్ని నేను ఆరాధిస్తాను, మీ తల్లిదండ్రులు నేను ద్వేషించాలా? అవసరం లేదు కదా. మీ తల్లిదండ్రులు అంటే వాళ్ళు తల్లిదండ్రులే కదా, వాళ్ళని మనం గౌరవిస్తాం.
ఎగ్జాక్ట్లీ.
నా తల్లిదండ్రులు నేను ఆరాధిస్తా, ఇది ఆయన చెప్పిన కాన్సెప్ట్. ఇకపోతే వీళ్ళు ఏమంటారు, బీఫ్ బీఫ్ గురించి వాళ్ళ నాన్నగారు అన్నారండి.
బీఫ్ గురించి వాళ్ళ ఫాదరే చెప్పారు.
ఇంకోటి మర్చిపోయాడు ఈ వెంకటరెడ్డి గారు, ఇంకోటి మర్చిపోయాడు. అదేంటంటే వాళ్ళ నాన్నగారు నాగబాబు గారు ఎప్పుడో చెప్పారు ఒకటి, వాళ్ళ నాన్నగారు ఈ ప్రమిద దగ్గర, దేవుడికి పెట్టిన ప్రమిద దగ్గర దీపం పెడితే సిగరెట్ ముట్టించుకునేవాడు, అలాంటి వాడు ఇప్పుడు మారాడు అని చెప్పాడు నాగబాబు. దాన్ని పట్టుకొని పెద్ద రచ్చ రచ్చ చేశారు వీళ్ళు.
ఓ
ఇవాళ అది మర్చిపోయినట్టున్నారు పాపం, గుర్తు రాలేదేమో, అది కూడా నేను జోడిస్తున్నా.
సార్, అంటే ఇక్కడ ఒక చిన్న అ- అలా ఉన్న వ్యక్తి ఇలా మారారని అంటారా?
మారారు మారారు అంటే వాళ్ళ నాన్న ఒకప్పుడు నాస్తికుడండి, దేవుడు లేడు అనే వ్యక్తి.
రైట్.
తర్వాత ఆయనలో గొప్ప మార్పు వచ్చింది అని చెప్పే క్రమంలో నాగబాబు చెప్పారు, ఒకప్పుడు అలా ఉన్నోడు ఇలా మారాడని. మారకూడదండి. వాల్మీకి బోయవాడు వేటాడి చంపి మాంసం తినే ఒక వాల్మీకి ఆ తర్వాత రామాయణాన్ని రాశాడండి. మారి ట్రాన్స్ఫార్మ్ అయ్యి రామాయణాన్ని రాశాడు. వీళ్ళెవరికైనా పురాణాలు తెలుసండి? నాకు అర్థం కాదు. పురాణాలు తెలిసే వీళ్ళెవరికైనా? పురాణాలు తెలియవు, ఇతిహాసాలు తెలియవు. జగన్మోహన్ రెడ్డి సంకనాకడం తప్ప ఏమీ తెలియదు వీళ్ళకి. అలా అంటున్నానని మరోలా భావించద్దు. ఎందుకంటే వాల్మీకి అనేవాడు పరివర్తన చెంది ఇవాళ రామాయణం రాశాడు. ఇవాళ రామాయణం అనేది మనకొక మనకు ఒక కావ్యం, అంటే మన హిందువులందరూ కూడా గర్వించదగ్గ ఒక ఆరాధి ఆరాధించదగ్గ కావ్యం. అలాంటి కావ్యాన్ని రాసిన వాల్మీకి అనే వ్యక్తి మారాడండి. మరి వాళ్ళ నాన్నగారు మారితే తప్ప, బీఫ్ తింటే ఒక ఒకవేళ ఆయన ఆ రోజు అనుంటే ఇంకంతేనా? వీళ్ళెవ్వరు హిందుత్వంలో ఉండకూడదా? హిందూ మతాన్ని ఆరాధించకూడదా? హిందూ మతం గురించి మాట్లాడకూడదా? ఏం మాట్లాడతారండి వీళ్ళు?
సో ట్రాన్స్ఫార్మ్ అనేది మనిషికి అవసరం. సో రైట్, నెక్స్ట్ బ్యాప్టిజం గురించి
నేను బాప్తిజం తీసుకున్నాను, ఇదే పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా.
చెప్పాడు.
బాప్తిజం తీసుకున్నాడు, ఎప్పుడు విరమించి ఎప్పుడు హిందూ మతంలోకి వచ్చి ఈ ఈ ఉద్ధరణ దీక్షలు చేస్తున్నావు అని అడుగుతా ఉన్నా. నేను వ్యక్తిగతంగా వెళ్ళదలుచుకోలేదు, కానీ మీ కుమారుల పేర్లు
ఇప్పుడు చూడండి, పేర్ల గురించి కూడా మాట్లాడారు.
వెళ్ళరా, వ్యక్తిగతంగా వెళ్తాను.
ఏ మతం పేర్లు పెట్టారండి?
ఎందుకు ఆయన చెప్పిన మాటలే మీరు చెప్తున్నారు.
మీ మీ కుమారుల పేర్లు ఏ ఏ మతం పేర్లు పెట్టారు?
ఉమ్.
రష్యన్ క్రిస్టియన్ క్రిస్టియన్ భార్య అయినటువంటి అల్లా లెజోనా గారికి పవన్ కళ్యాణ్ గారి పిల్లల పేర్లు మార్క్ శంకర్ పవనో విచ్చు, పొలేనా అంజనా పవనో పవనోవా.
ఉమ్.
ఇది ఇది హిందూ మత పేర్ల?
ఉమ్.
ఈయన హిందూ మత ఉద్ధారకుడు. సిగ్గు లజ్జ ఉండాలండి. ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ అంటున్నా.
ఇది సిగ్గు లజ్జ లేని వాళ్ళు ఇవన్నీ మాట్లాడతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అన్నా లెజినోవాని పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె క్రిస్టియను, ఈయన హిందూ. ఇద్దరు మనసులు కలిశాయి, మనుషులు కలిశారు, పెళ్లి చేసుకున్నారు. అంత మాత్రం చేత ఆమెను బలవంతంగా మత మార్పిడి చేయించాలా? చేయించలేదు. ఆమె మత విశ్వాసాలు ఆమెవి, ఈయన మత విశ్వాసాలు ఈయనవి. ఇద్దరికి కలిపి పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టినప్పుడు ఏ మతానికి చెందిన వాళ్ళు అంటే ఏం చెప్తారండి? రెండు మతాలని గౌరవించాలి కదా. అప్పుడు ఆయన మార్క్ శంకర్, మార్క్ అని వాళ్ళ ఆవిడ పెట్టుకుంటే శంకర్ అని ఈయన పెట్టుకున్నాడు. శంకర్ అంటే ఎవరి పేరండి? శంకరుడు ఈశ్వరుడి పేరు. అది అసలు ఎందుకు పెట్టుకున్నాడు? అది వాళ్ళ అన్నయ్యకి గుర్తుగా, వాళ్ళ అన్నయ్య మీద ప్రేమతో శంకర్ అని పెట్టుకున్నాడు.
అన్నయ్య పేరు కూడా
పవనోవిచ్ ఈయన. ఇప్పుడు తండ్రి పేరు వెనక వస్తుంది కదా మామూలుగా. మీ నాన్నగారి పేరు మీకు పెళ్లి కాకముందు మీ నాన్నగారి పేరు, పెళ్ళైన తర్వాత మీ మీ వారి పేరు వస్తుంది కదా, అంతే. అట్లానే వాళ్ళ కొడుక్కి వాళ్ళ ఈయన పేరు వచ్చింది. ఆయన వాళ్ళు రష్యన్ కాబట్టి వాళ్ళ ఆవిడ లాస్ట్లో వాళ్ళకి అంటే మనం రావు నాయుడు అంటాం కదా, రెడ్డి అంటాం కదా, ఆ రకంగా ఒక చిన్న వెనక ఒక తోక వచ్చింది. తర్వాత పోలేనా అంజనా అంటే అంజనా ఎవరండి?
మదర్ నేమ్
వాళ్ళ తల్లి గారు అంజనాదేవి, ఆంజనేయ స్వామి అమ్మ, ఆమె పేరు పెట్టాడు. రెండు మతాలను కలిపి పేరు పెట్టుకున్నారు తప్ప ఇక్కడ ఏమన్నా ద్రోహం చేశారా? ఎవరికైనా తప్పేమన్నా చేశారా? ఇంకా మాట్లాడతారు. వీళ్ళైతే ఏం చేసేవాళ్ళు తెలుసా మూర్ఖులు? వీళ్ళు ఏం చేసేవారు? బలవంతంగా మతం మార్పిడి చేసి క్రిస్టియానిటీలోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళ ఫ్యామిలీని మొత్తం కూడా క్రిస్టియానిటీ తప్ప వేరే దేవుడు లేడు అని చెప్పి, యెహోవానే దేవుడు మరొక దేవుడు లేడు అని చెప్పి వీళ్ళు ఆ రకంగా మూర్ఖంగా వ్యవహరించేవాళ్ళు. ఆయన పరమతాన్ని సహ పరమత సహనం కలిగిన వాడు కాబట్టి అన్ని మతాలను గౌరవిస్తాను, నా మతాన్ని నేను ఆరాధిస్తాను. ఏమన్నా తప్పు కనపడుతుంది ఇందులో? వీళ్ళు మళ్ళీ మాట్లాడుకోవడం ఒక చర్చ, దీనికి ఒక అంద
మీ రాజకీయ స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ఎదుర్కోవడం కోసం ఈ రోజు ఏదైతే తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని పావుగా వాడుతున్నారో ఖచ్చితంగా ఇది ఇది మీకు ఇదే వినాశకాలం విపరీత బుద్ధి అంటారు కదా, మీరు ఎవరిని టచ్ చేయకూడదు వాళ్ళని టచ్ చేశారు. ఏ దేవుడి దగ్గరికైతే మీరు వెళ్ళకూడదు.
ఇది ఎవరిని టచ్ చేయకూడదు వాళ్ళని టచ్ చేసే వీళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే ఏడు కొండలు కాదు రెండు కొండలే అని రాజశేఖర రెడ్డి గారు అన్నందుకే ఆయన పావురాల గుట్టలో కలిసిపోయారని అంటుంటారు. నేను అననండి ఇవన్నీ, అంటుంటారు అంటుంటారు.
జనరల్గా పబ్లిక్ టాక్. అవును,
సో వీళ్ళకి బాగా తెలిసినట్టుంది ఆ విషయం. సో అందుకే పవన్ కళ్యాణ్ వీళ్ళ ఈ మాటలు ఈ మాట్లాడుతున్నారు, ఓ మా రాజశేఖర రెడ్డి అట్ట అయిపోయాడని వీళ్ళకుంది. పాపం జగన్మోహన్ రెడ్డికి లేదు కదా ఆ బాధ. జగన్మోహన్ రెడ్డి నమ్మడు కదా హిందుత్వాన్ని. సో ఆయన కాళ్ళ దగ్గరికి సెట్టింగ్లు వేయించుకుంటాడు కదా, ఇంటి దగ్గరికి దేవుణ్ణి రప్పించుకుంటాడు కదా. మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, ఆయన ఏంటంటే ఆయన స్పెషల్, ఆయన ఆయన ఒక ఈగోయిస్ట్ అనమాట. ఆయన దగ్గరికి ఎవరైనా దేవుడైనా కానీ నా కాళ్ళ దగ్గర రావాల్సిందే అంటాడు.
రైట్.
ఎప్పుడైనా కానీ ఆయన ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నప్పుడు పులివెందులు వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వెళ్తే యేసు ప్రభు సెట్ ఎప్పుడు వేసారా?
Okay.
యేసు ప్రభు గుడి సెట్, ఆయన చర్చి సెట్ వేశారు ఎప్పుడైనా? వేయలా. ఎందుకంటే యేసు ప్రభు సెట్టు వాళ్ళు గౌరవ గౌరవిస్తారు, మతాన్ని ఆరాధిస్తారు కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళి మరి పులివెందులు వెళ్ళి దండం పెట్టుకుంటాడు, ప్రార్థిస్తాడు. ఇక్కడ మాత్రం హిందూ దేవుళ్ళని మాత్రం సెట్ వేస్తారు. అక్కడ సెట్ వేసి ఆయన దగ్గర కూర్చోబెడతారు. వీళ్ళిద్దరు కుర్చీ మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే దేవుడు అక్కడ ఉండాలి, ఎవడొచ్చి పూజ చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలి. ఇలాంటి గర్వం మదం ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ కూడాను. సో వీళ్ళు మళ్ళీ మాట్లాడతారు. సో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎంత హుందాగా మాట్లాడారంటే ప్రియాంక గారు, ఇది తెలిసి చేశారు, తెలియక చేశారు, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలి అంటున్నారు, వాళ్ళని శిక్షించండి అంటున్నారు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ఇది దుర్మార్గంగా చేశారు, హిందూ మతం మీద దాడి చేశారు జగన్మోహన్ రెడ్డి అంటలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డిని నేనేం అంటల్లా, కానీ తప్పు ఎక్కడ జరిగింది దాన్ని పరిశీలించి శోధించి వాళ్ళని శిక్షించండి అంటున్నారు. దానికి తగ్గట్టుగా ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నారు పదకొండు రోజుల పాటు. అలాగే ఒకటో తారీఖున ఆయన తిరుమలకు కాలినడకన వెళుతున్నారు. రెండో తారీఖు తిరుమల దర్శనం చేసుకుని దీక్ష విరమణ చేస్తున్నారు.
Okay.
కాబట్టి ఆయన గురించి మాట్లాడే అర్హత లేని వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఇది కేవలం మన సాక్షిలో మనం డిస్కస్ చేసుకోవద్దు వాస్తవానికి. కానీ మీరు అన్నారు కదా ఇతరులు ఇవి చూసి నిజమే కదా అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను.
Exactly sir. Thank you sir. Thank you so much.
Thank you, thank you, నమస్తే.